అందరం భక్తితో కూర్చొని చేతులు చాచి దేవునికి స్తోత్రాలు చెల్లించుకుందాం. Hallelujah, hallelujah, Praise the Lord, Hallelujah, hallelujah, యేసువా వందనం, యేసువా స్తోత్రం, తండ్రి వందనం, తండ్రి స్తోత్రం, ఆత్మదేవా వందనం, ఆత్మదేవా స్తోత్రం, త్రియేక దేవా వందనం, త్రియేక దేవా స్తోత్రం,
Hallelujah, hallelujah. Praise the Lord. Hallelujah, hallelujah. యేసువా వందనం, యేసువా స్తోత్రం. తండ్రి వందనం, తండ్రి స్తోత్రం. ఆత్మదేవా వందనం, ఆత్మదేవా స్తోత్రం. త్రియేక దేవా వందనం, త్రియేక దేవా స్తోత్రం.
మంచి కాపరి వందనం,
మంచి కాపరి వందనం, మంచి కాపరి స్తోత్రం.
మంచి కాపరి స్తోత్రం, పరమ వైద్యుడా వందనం,
పరమ వైద్యుడా వందనం,
పరమ వైద్యుడా స్తోత్రం,
పరమ వైద్యుడా స్తోత్రం.
పోషించువాడా వందనం,
పోషించువాడా వందనం,
పోషించువాడా స్తోత్రం,
పోషించువాడా స్తోత్రం.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా,
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రియులగు సహోదరి సహోదరులారా, పంచితే పెరుగుతాయి, పంచితే పెరుగుతాయి, పంచితే పరమానందం వస్తుంది. పంచటం అంటే ఏంటి? నాకున్న దానిని ఇతరులకి ఇవ్వడం, నాకున్న దానిని ఇతరులకి ఇవ్వడం. నేను దాచుకుంటే పెరగదో, ఏం చేస్తే పెరుగుద్ది? ఇతరులకి ఇస్తే, పంచితే పెరుగుతాయి అన్నమాట. పంచితేనే పరమానందం, దాచిపెట్టుకుంటే రాదు. ఓకే, ఇది జీవిత సూత్రం, దేవుడు నేర్పించే గొప్ప సూత్రం. ఒక పెద్ద కంపెనీలో 100 మంది పనిచేస్తున్నారు ఉద్యోగస్తులు. పెద్ద కంపెనీ, 100 మంది పనిచేస్తున్నారు. వాళ్ళందరికీ ట్రైనింగ్ క్లాస్ పెట్టారు మేనేజ్మెంట్. ఏం క్లాస్ అండి? Training class. ఆ ట్రైనింగ్ తీసుకునే వ్యక్తి వచ్చి ఫస్ట్ వాళ్ళకు ఒక టెస్ట్ పెట్టాడు. ఏంటి టెస్టు? అందరికీ ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క బోర్ ఇచ్చాడు. He gave each one one balloon, balloon, you know balloon. ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క బోర్ ఇచ్చాడు. బోర్ ఇచ్చి ఆ బోర మీద వాళ్ళ పేరు రాయమన్నాడు. నాకు బోర్ ఇచ్చి నా పేరు విజయరాజు, అర్థమైందా? ఫెలిసిటా పెర్పేతువా, లేకపోతే నిర్మల, జాన్నేసు, సురేషు, ఇలా వాళ్ళ పేర్లు రాయమన్నాడు. ఊదమన్నాడు. ఇంత లావైంది ఒక్కొక్క బోర. ఇప్పుడు ఏం చేశాడంటే అతను ఆ బోర్లన్నీ కూడా తీసుకొని వెళ్ళి ఒక గదిలో వేసాడు.
ఎక్కడ పెట్టాడు? ఒక గదిలో పెట్టాడు. గదిలో పెట్టాడు. ఆ బోర్ల మీద ఎవరి పేర్లున్నాయి? అక్కడున్నటువంటి 100 మంది పేర్లు కూడా ఉన్నాయి. ఆ గదిలో పెట్టాడు. పెట్టిన తర్వాత అతను అన్నాడు, మీరిప్పుడు వెళ్ళి 5 నిమిషాల సమయం ఇస్తున్నా, మీ పేరు ఏ బోర మీద అయితే ఉందో, ఏ బెలూన్ మీద అయితే ఉందో ఆ బెలూన్ను త్వరగా తీసుకొని రండి అని చెప్పాడు. ఈ 100 మంది గదిలోకి వెళ్ళారు. 100 మంది ఏం చేశారు? గదిలోకి వెళ్ళారు. ఎతుకుతున్నారు వాళ్ళ దానికోసం, వాళ్ళ బెలూన్ కోసం, వాళ్ళ బోర కోసం, వాళ్ళ పేరున్న బెలూన్ కోసం ఎతుకుతున్నారు, ఎతుకుతున్నారు, ఎతుకుతున్నారు. 5 నిమిషాలు అయిపోయింది. ఎన్ని నిమిషాలు అయిపోయింది? 5 నిమిషాలు అయిపోయింది. అందరూ తిరిగి వచ్చారు. ఎయ్యి మీ బెలూన్స్ అన్నారు. అనేసరికి అందరూ తెల్ల ముఖాలు చూసుకొని, మా బెలూన్ మాకు దొరకలా, మా బెలూన్ మాకు దొరకలా. ఎందుకని? ఆ గది చిన్నది, ఆ గదిలో బెలూన్స్ చాలా ఎత్తుగా ఉన్నాయి. ఒకళ్ళ కోసం ఒకళ్ళు నెట్టుకుంటున్నారు, వాళ్ళదగా వాళ్ళకి దొరకట్లా. అర్థమవుతుందా? అన్ని బెలూన్స్లో 100 బెలూన్లో వాళ్ళ పేరు మరింకోటి పట్టుకోబోయేసరికి ఇంకోటి తన దానికోసం లాక్కుంటున్నాడు. కానీ ఎవ్వడికి ఒక్కడ కూడా దొరకలా. ఇప్పుడు ఏమన్నాడంటే ఆ ట్రైనింగ్ ఇచ్చేటువంటి వ్యక్తి, మీరిప్పుడు వెళ్ళి మీకు ఏ బెలూన్ అయితే మొదటగా దొరుకుతుందో, దాని మీద ఏ పేరైతే ఉంటుందో ఆ పేరున్నటువంటి వానికి ఆ బెలూన్ ఇచ్చేసేయండి అన్నాడు. మీరు వెళ్ళగానే మీ చేతికి ఒక బెలూన్ దొరుకుద్ది. ఆ బెలూన్ మీద ఎవరి పేరైతే, ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఎక్కువ మంది పేర్లు లేవు కాబట్టి ఉన్నటువంటి పేర్లు అగత, లేకపోతే ఆన్ సెంట్ సిస్టర్ యాన్, ఓకే, లేకపోతే నిర్మలమ్మ, లేకపోతే వాళ్ళ పేర్లు, అర్థమైందా? ఎవరి పేరైతే రమేష్, జాన్నేసు, నాకు ఆ జాన్నేస్ పేరు దొరికిందనుకో, ఆ ఫలానా అతని పేరు జాన్నేసు, ఇదిగో నీ బెలూన్ నాకు దొరికిందయ్యా అని ఇచ్చేసి త్వరగా వచ్చేసాడు అన్నాడు. ఆశ్చర్యం ఏంటంటే రెండే రెండు నిమిషాలలో అందరి బెలూన్స్ దొరికినాయి. ఎందుకని? ఫస్ట్ వెళ్ళగానే దొరికినటువంటి దానిని వెంటనే ఇది నీ బెలూన్ అని ఇచ్చేస్తున్నారు మనిషి. రెండే రెండు నిమిషాలలో అందరి బెలూన్స్ దొరికాయి. అప్పుడు చెప్పాడంట ఆయన, మనం అనుకుంటాం ఆనందం నాది నాది అనుకుంటే నాకు ఆనందం దొరుకుతుంది అనుకుంటాము, కానీ నేను పరాయి వానికి ఆనందం ఇచ్చినప్పుడు నా ఆనందం నాకు దొరుకుతుంది. అర్థమయ్యిందా? నేను పరాయి వాని ఆనందాన్ని పరాయి వానికి ఇచ్చినప్పుడు, నాకున్న దానిని ఇతరులతోటి పంచుకున్నప్పుడు నిజమైన ఆనందం దొరుకుతుంది.
చూడండి, మీరు మొదట్లో వెళ్ళినప్పుడు నాకు కావాలి, నా పేరు కావాలి, నాదే కావాలనుకున్నారు. కానీ దొరికిందా? దొరకలేదు. కానీ ఎప్పుడైతే నీవు ఎదుటివాడిది, పొరుగువానిది అతనికి ఇవ్వటానికి ప్రయత్నం చేశారో వెంటనే మీది కూడా దొరికింది, వాడు కూడా నీది ఇవ్వగలిగాడు. క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రియులగు సహోదరి సహోదరులారా, ఈనాడు దేవుని యొక్క వాక్యం మనకు నేర్పించే సత్యం ఏమిటి అంటే, ఇచ్చుటలోనే పంచుటలోనే పరమానందము. పంచుటలోనే పరమానందం, పంచుకుంటే పరమానందం దొరుకుతుంది. ప్రియులకు దేవుని బిడ్డలారా, ఇక్కడ మనందరం గమనించాల్సింది ఏమిటి అంటే, మనందరికీ ఉన్నది మనది కాదు. మనందరికీ ఉన్నది మనది కాదు. పుడతా పుడతా నేనేమన్నా తీసుకొచ్చానా? మా అమ్మ కడుపులో నుంచి పుట్టినప్పుడు నేనేమన్నా తీసుకొచ్చానా? ఏమీ తీసుకురాలా. ఇంకొకటి, పోతా పోతా ఏమన్నా తీసుకెళ్తానా? ఒకవేళ పొరపాటున మన చెవుకి ఏదన్నా గోల్డ్ ఉంటే, మన ముక్కుకి ఏదన్నా గోల్డ్ ఉంటే దాన్ని కత్తిపెట్టి కోసి మరీ తీసేసుకుంటారండి. అర్థమైందా? అంత దారుణంగా ఉంటారు. నేను చూశానండి, గురువుగా కొన్ని చోట్ల బరియల్స్కి వెళతాను. ఆ చనిపోయినటువంటి వ్యక్తి ఒకవేళ ఆ చెవుకుందో ఆ ముక్కుకుందో కొంచెం శరీరం ఉబ్బుద్ది కాబట్టి అది ఒకవేళ రావట్లేదనుకో, పీకుతారు రక్తం వచ్చినా కానీ చచ్చిపోయినట్టు వ్యక్తిని వదిలిపెట్టరు బంగారాన్ని. నువ్వు పోతే పోయావు, బంగారం మాత్రం పోకూడదు. ఎట్లుంటుందండి జీవితం? కాబట్టి మనం ఏది కూడా మనతో పాటు కట్టుకొని పోలేము. కానీ ప్రియులారా, దేవుడు అందరికీ సమృద్ధిగా సమకూరుస్తాడు. God will provide everyone what we need. But only thing is, we need to be ready to give. We need to be ready to give. మనం ఇవ్వగలిగినప్పుడే దేవుడు అద్భుతాలు చేస్తాడు. దేవుడు ఆదిలో ప్రియులారా సృష్టిని కలుగజేశాడు, పశుపక్షాదులను కలుగజేశాడు, చెట్లని కలుగజేశాడు, ప్రకృతిని కలుగజేశాడు. ఏం చెప్పాడు మనిషితోటి? ఇదిగో నువ్వు తిను. ఏమన్నాడు? నువ్వు భోంచేయి, నీకు కావలసిన పండ్లన్నీ తిను, నీకు కావలసిన పండ్లన్నీ తిను. అంటే దేవుడు మానవుని సృష్టించటం మాత్రమే కాదు కానీ మనకు కావలసిన ఆహారాన్ని కూడా ఆయనే మనకి తయారు చేసి పెట్టాడు. కాబట్టి తన బిడ్డలమైన మనకి సమస్తాన్ని ఇచ్చువాడు ఆయనే. అయితే మనమేం చెయ్యాలి అంటే ఆయన ఇచ్చిన దానిని మనం 10 మందికి పంచగలగాలి.
10 మందికి ఇవ్వగలగాలి. మన స్తోమతను బట్టి, మన స్తోమతను బట్టి 10 మందికి ఇవ్వగలగాలి. అప్పుడే నిజమైన ఆనందం ప్రియులారా. ఈ రోజున యోహాను సువార్త 6వ అధ్యాయము 8వ వచనాన్ని చదువుకుందాం. 8, 9.
ఆయన శిష్యులతో
ఆయన శిష్యులలో ఒకడు సీమోను పేతురు సోదరుడు ఆంద్రేయ ఇక్కడ ఒక్క బాలుని వద్ద 5 యవధాన్యపు రొట్టెలు 2 చేపలు కలవు, కానీ ఇంతమందికి ఇవి ఏమాత్రము అని పలికెను.
సీమోను, ఇక్కడ ఒక బాలుని యొద్ద 5 యవధాన్యపు 2 చేపలు, కానీ ఇంతమందికి ఇవి ఏమాత్రము?
పిల్లరా జాగ్రత్తగా ఆలకించండి అందరూ కూడా. ఏం జరుగుతుంది ఇక్కడ? యేసు ప్రభువు తిబేరియా సరస్సు తీరమున, గలిలియా సరస్సు తీరమున చేరి ప్రజలకి వాక్యాన్ని బోధిస్తున్నాడు. ఎక్కడండి? గలిలియా సరస్సు అన్నా తిబేరియా సరస్సు అన్నా రెండు ఒకటే. బైబిల్లో ఒక్కదానికి 2 పేర్లు ఉన్నాయి అంతే. అర్థమైందా? ఇక్కడ కూడా చాలామందికి 2 పేర్లు ఉంటాయిగా, ఉంటాయా? You have 2 names. They call at home Bujji, Gajji, Bijji. They call no, don't they? చిట్టి, ముట్టి, పెట్టి, కొట్టి, తిట్టి, పట్టి, ఈ పేర్లన్నీ వస్తున్నాయి కదా ఈ మధ్యలో. ఇంకా కొంతమందికి వెరైటీ పేర్లు, చైనా పేర్లు అనమాట. టింగ్ టుంగ్ టుంగ్ చింకే. అది ఏంటో మనకు అర్థం కాదండి, ఉన్నమాట చెప్తున్నానండి, దాని అర్థం తెలియదు పరమ. మళ్ళీ ఇంకో పేరు ఉంటుంది, ఎక్కడ ఉంటుంది అది? రికార్డుల్లో ఉంటుంది. ఎక్కడుంటుంది? రికార్డ్స్లో ఉంటుంది, పుస్తకాల్లో ఉంటుంది, స్కూల్లో ఉంటుంది అన్నమాట. ఇంటి దగ్గర మాత్రం వేరే పేర్లు. అట్నే ఈ గలిలియా ఎందుకు చెప్తున్నానంటే ఇవన్నీ కూడా ఆ గలిలియా సరస్సుకు కూడా కొన్ని పేర్లు ఉన్నాయండి. తిబేరియా సరస్సు అని కూడా ఉంది. ఎందుకనంటే రోమను చక్రవర్తి టైబీరియస్ అక్కడి నుంచి పరిపాలించాడు. అర్థమైందా? రోమను చక్రవర్తి అయినటువంటి కైజర్, ఓకే, ఆయన టైబీరియస్ అతని పేరు, ఆయన పరిపాలించాడు అక్కడి నుంచి. అక్కడ ఉండేవాడు, విడిది వేసుకుని ఉండేవాడు ఆ ప్రాంతంలో. కాబట్టి ఆ నదికి ఆయన పేరు పెట్టేశారు టైబీరియస్ అని, తిబేరియా తెలుగులో. అర్థమైంది కదా? రైట్. ఇక్కడ యేసు ప్రభువు ప్రజలకి దేవుని యొక్క వాక్యాన్ని అద్భుత రీతిగా ప్రసంగిస్తూ ఉన్నాడు. సినాప్టిక్ గాస్పల్స్లో సారూప్యమైన సువార్తలలో ఏంటివి సినాప్టిక్ గాస్పల్స్ సారూప్య సువార్తలు? మత్తయి, మార్కు, లూకా. ఈ మూడింటిలో ఏమని రాయబడి ఉంటుందంటే ఈ అద్భుతం చెప్పేటప్పుడు యేసు ప్రభు 3 దినాల నుంచి దేవుని యొక్క వాక్యాన్ని బోధిస్తున్నాడు. ఎన్ని దినాల నుంచి? 3 రోజుల నుంచి దేవుని యొక్క వాక్యాన్ని బోధిస్తున్నాడు. అంటే ప్రజలు వచ్చి ఆ నిర్జన ప్రదేశానికి ఏం కొనటానికి లేదు అక్కడ, తినటానికి లేదు అక్కడ, తెచ్చుకునేవాళ్ళు కొంతిగా వాళ్ళు ఏం చేసేవాళ్ళు? వారితో పాటు వాళ్ళు తెచ్చుకునేవారు. కాబట్టి ఏం జరిగింది? 3 రోజులు అయ్యేసరికి ప్రభువు చెప్తున్న వాక్యాలు అలా చూస్తూ ఉన్నారు, వింటా ఉన్నారు. నేను ఇజ్రాయెల్ దేశం వెళ్ళినప్పుడు ఈ ప్రదేశాన్ని చూశాను. చక్కని కొద్దిగా ఎత్తు ఉంటుంది, అందరూ కూర్చోవచ్చు అన్నమాట. యేసు ప్రభు కొండ మీద ప్రసంగం చెప్పిన ప్రదేశం.
ప్రజలందరూ కూర్చోవచ్చు, చాలా చక్కగా ఉంటుంది. అక్కడ ఈ అష్టభాగ్యాలు కూడా ఉంటాయన్నమాట, the 7, 8 beatitudes కూడా ఉంటాయన్నమాట. అయితే ప్రియులారా, 3 రోజులు అయిన తర్వాత యేసుప్రభు ఏమంటున్నాడంటే, నా పిల్లలను చూస్తుంటే నాకు జాలి కలుగుతుంది, నా బిడ్డలను చూస్తుంటే నాకు జాలి కలుగుతుంది. He took pity on them because they were hungry. He had pity for them because they were hungry. పొద్దు వాలిపోతుందయ్యా, చీకటి అయిపోతుంది, ఇళ్ళకి పంపించు అన్నారు శిష్యులు. లేదు లేదు, మీరే వీళ్ళకి పెట్టండి అన్నాడు. ఏమన్నాడు? మీరే వీళ్ళకి. మేమా? మేము ఇంతమందికి ఆడ తెచ్చి పెట్టాం. ఎంతమంది ఉన్నారు అక్కడ? ఎంతమంది ఉన్నారు? రాంగ్. ఎంతమంది ఉన్నారు అక్కడ? 15,000కు పైనే ఉంటారు. అంటే ఇది నేను ఆ ఫాదర్ చెప్పారు 15,000 మందికేనని అని బయటికి వెళ్ళి చెప్పమాకండి, నా ఉజ్జాంపుగా చెప్తున్నాను. ఎందుకంటే వినండి జాగ్రత్తగా. దేవుడి దగ్గర, ప్రభువు దగ్గరికి పురుషులు మాత్రమే వస్తారా? రానోళ్ళు అసలు వాళ్లే. గుడికి రానోళ్ళు వాళ్లే అసలు. గ్రామాలలో నా అనుభవంతో చెప్తున్నా, గుళ్ళో 100 మంది ఉంటే 70 మంది స్త్రీలే ఉంటారు. నిజమా కాదమ్మా? మీ తరపున మాట్లాడుతున్నా, కొద్దిగా సపోర్ట్ చేయండి ప్రియులారా. అయితే అంటే సరే, ఎలాగ చూసుకున్నా కానీ పురుషులు ఒక 5,000 మంది ఉంటే స్త్రీలు కూడా తప్పనిసరిగా ఉంటారు. ఇంకోటి ఏంటంటే, ఇక్కడ ఎవరిచ్చారు యేసు ప్రభువుకి బ్రెడ్ని? ఎవరిచ్చారు? ఒక పిల్లవాడు. అంటే పిల్లలు కూడా ఉన్నారు అక్కడ, పురుషులు మాత్రమే కాదు. సుమారుగా ఒక 15,000 మంది ఉంటారు. ఒప్పుకుంటారా? ఎట్లీస్ట్ అన్న ఒక ఉజ్జాంపుకి. అంటే అంతమందికి మేము ఎక్కడి నుంచి తేవాలి భోజనం అని శిష్యులు అన్నారు. ప్రియులారా, ఈ ఫిలిప్పు ఏమనాలి? ఆయన అద్భుతాలు చూశాడు కదండి యేసుప్రభువి. యేసుప్రభు అద్భుతాలు చూశాడు కదా. ఎప్పుడైతే యేసుప్రభు మీరే భోజనం పెట్టండి అన్నారంటే, అయ్యా యేసయ్యా, మీ వలన సమస్తము కూడా సాధ్యమే, మీరు ఏదైనా చేయగలరయ్యా అని విశ్వాసాన్ని వ్యక్తపరిచితే చాలా బాగుండేది. అయితే ప్రియులారా, ఇక్కడ అద్భుతం ఏంటంటే, ఇక్కడ ఏమని చెప్తున్నారంటే, ఇక్కడ ఒక బాలుని వద్ద 5 యవధాన్యపు రొట్టెలు 2 చేపలు కలవు. ఎవరి దగ్గర ఉన్నాయండి అవి? ఒక చిన్న పిల్లవాడి దగ్గర. వాడి పేరేంటండి? వాడి పేరేంటి? బుడ్డోడి పేరు నిఖిల్. నిఖిల్ తేజ.
నిఖిల్ యశ్వంత్. అట్లాంటి పిల్లోడు ఒక 5 రొట్టెలు పట్టుకొని కూర్చున్నాడు. ఒక 5 రొట్టెలు పట్టుకొని కూర్చున్నాడు. అంటే అట్లాంటి పిల్లోడిని ఒక్కడనే పంపిస్తారా తల్లిదండ్రులు? పంపిస్తారండి 3 రోజులు. అర్థమేంటి? వాళ్ళ అమ్మా నాన్న బంధువులు కూడా అక్కడ ఉన్నారు. వాళ్ళందరూ తినటానికి 5 రొట్టెలు మాత్రమే ఉన్నాయి వాళ్ళ దగ్గర. ఎలా ఆలోచించాలంటే దీనిని, వాళ్ళందరూ కూడా రొట్టెలు తెచ్చుకునే వాళ్ళు. అయితే 3 రోజులు అయ్యేసరికి ఏమైపోయాయి? అందరి దగ్గర అయిపోయాయి. అదృష్టవశాత్తు ఈ పిల్లవాడి దగ్గర మాత్రం 5 రొట్టెలు ఉన్నాయి. ఒక 5 రొట్టెలు ఉన్నాయి. ఇప్పుడు వినండి ప్రియులారా, అందరు నా కళ్ళు చూడండి. ఒకవేళ ఆ పిల్లవాడు, ఆ విషయం పక్కన పెడదాం, మిమ్మల్ని అడుగుతా నేను. అందరి దగ్గర భోజనం అయిపోయింది, నీ దగ్గర మాత్రమే 5 రొట్టెలు ఉన్నాయి. నేను ఇప్పుడు కావాలంటే ఇస్తా, నిజాయితీగా చెప్పండి అండి, అబద్ధాలు వద్దు మనకి, పునీతుల్లాగా మాట్లాడొద్దు. అంటే అంటే నిజంగా ఉందాం, వెంటనే ఇచ్చేస్తామా? ఇవ్వమండి, సహజంగా ఇవ్వం. మాకే లేదండి ఇక్కడ మీకాడిచ్చేమి, నాకు లేదు కదా, నేను ఎక్కడి నుంచి ఇచ్చాను నీకు అని అంటాం, సహజంగా అదంటాం. కానీ ప్రియులారా, ఆ పిల్లవాడిలో ఉన్న గొప్పతనం ఏంటంటే అడగ్గానే యేసయ్యకి ఇచ్చేశాడు. అడగ్గానే వెంటనే ఏం చేశాడు? ఇక్కడ అది చదువుతుంటే నా ఊహకొచ్చింది ఏంటంటే, ఖచ్చితంగా ఆ పిల్లవాడికి చెందినటువంటి వాళ్ళు బంధువులు ఉండుండాలి. ఇప్పుడు మనందరం ఆలోచిద్దాం జాగ్రత్తగా. ఎంతమంది ఉన్నారు అక్కడ? లెక్క ఎక్కడ చెప్పిన లెక్క 5,000 మంది. మనం సహజంగా లెక్కేసుకుంటే ఎంతమంది ఉంటారు? ఒక 15,000 మంది ఉంటారు. ప్రియులారా, ఆయన యొక్క బంధువులు ఎవరో ఉండుంటారు. ఆ 5 రొట్టెలు తింటే ఎంతమంది తింటారండి? ఎంతమంది తింటారు? 5 రొట్టెలు ఎంతమంది తింటారు? ఒకడు కానీ ఇద్దరు కానీ. మొన్న ఈ మధ్యలో ఎక్కడో ప్రసంగం చెప్తుంటే ఎక్కడో అనుకుంటున్నారట, ఒరేయ్ యేసు ప్రభు 5 రొట్టెల్ని 5,000 మందికి పంచాడురా అంటే పక్కనున్నాడు అన్నాడంట, ఏహే ఆ రోజుల్లో ఒక్కొక్క రొట్టె గుణదల కొండ అంత ఉండేదంటరా అన్నాడంట. ఒక్కొక్క రొట్టె ఎంత ఉండేదంట? ఒక్క రొట్టె ఎంత ఉండేదంట? గుణదల కొండంత ఉండేదంట. కాబట్టి ఆ 5 రొట్టెలను కూడా 5,000 మందికి పంచగలిగాడు యేసు ప్రభు. గుణదల కొండంత ఉండేది కాదు, ఇప్పుడున్నలాగానే ఉండేది. నేను చాలా చోట్ల చూసా, చాలా దేశాల్లో రొట్టెలు చూసా, జెరూసలేం వెళ్ళి కూడా రొట్టెలు చూసా, అవి కూడా ఎంతే ఉంటాయండి, అక్కడ కూడా ఎంతే ఉంటాయి తినేవి. అర్థమైందా? తినే రొట్టెలు ఎంతే ఉంటాయి. కాబట్టి ఒక్కడు బాగా ఆకలితో ఉంటే 5 రొట్టెలు తినేయొచ్చు, ఒక్కడు బాగా ఆకలితో ఉంటే 5 రొట్టెలు ఒక్కడే తినేయొచ్చు. కానీ ప్రియులారా, ఇక్కడ చూడండి, అద్భుతం ఏంటంటే ఆ పిల్లవాడు రొట్టెలు ఇచ్చాడు కాబట్టి అక్కడున్న ప్రజలకు మాత్రమే దీవెన కాదండి, ఆ పిల్లవాడికి కూడా దీవెనే.
సమృద్ధి అయిన దీవెన. ఎలా సమృద్ధి అయిన దీవెన అంటే, తన దగ్గర బంధువులు, స్నేహితులు వాళ్ళు కూడా ఉండుంటారు. ఆ 5 రొట్టెలు వాళ్ళకి సరిపోయాయి కాదు. అర్థమైందా? కానీ యేసుప్రభు ఏం చేశాడో తెలుసా? ఆ 5,000 మందికి పెడుతూనే ఈ పిల్లవాడికి, తన బంధువులకి, తనకు కావలసినటువంటి వారికి కూడా సమృద్ధిగా ఇచ్చాడు. ప్రియులారా, మనకున్న దానిని ప్రభువు చేతుల్లో ఉంచితే అది చిన్నదైనా కానీ కొండంతగా మార్చగలుగుతాడు. Hallelujah, praise the Lord, hallelujah, hallelujah.
Praise the Lord. Hallelujah. Hallelujah.
అయితే మనలో ఉదారత కావాలి ప్రియులారా. నా అనుభవం నేను చెప్తున్నానండి. It is my personal experience. It is my personal experience. Whenever I have 200 rupees, 300 rupees, some amount, when someone comes, without hiding, if I give generously, miraculous way, in a miraculous way, God has immediately granted me double the portion. రెండంతలు అధికంగా ఇచ్చాడండి, ఎన్నో రెట్లు ఎక్కువగా ఇచ్చాడండి. ప్రియులారా, ఇదిగో ఇచ్చుటలోనే పరమానందం ఉంది. దేవుడు అద్భుతాలు చేస్తాడు, దేవుడు అద్భుతాలు చేస్తాడు. కానీ ఆ అద్భుతానికి నీ సహాయం కావాలి. అర్థమైందా? ఆ అద్భుతానికి నీ సహాయము కావాలి. ఒకసారి వాక్యాన్ని చదువుకుంటే రాజుల రెండవ గ్రంథము 4వ అధ్యాయము, రాజుల రెండవ గ్రంథము 4వ అధ్యాయం 42వ వచనం నుండి, మరి ఒక తడవ బాల్షాలీషా నుండి ఒకడు 20 రొట్టెలను ధాన్యపు వెన్నులను తీసుకుని వచ్చి ఎలీషాకు కానుకగా ఇచ్చెను. సహజంగా కానుక ఎక్కడ ఇవ్వాలండి మనం? ఎక్కడ ఇవ్వాలి కానుక? గుడిలో ఇవ్వాలి, యెరూషలేములో ఇవ్వాలి. అర్థమైందా? ఎక్కడ ఇవ్వాలి? యెరూషలేములో ఇవ్వాలి. కానీ ఈ భక్తుడు ఎవరికి ఇస్తున్నాడు? ఎలీషాకి ఇస్తున్నాడు. అంటే ఆ కాలంలో వాళ్ళకి ఆహారం దొరకల, అన్నం లేదు, పాపం ఆకలేండి. ఈ రోజుల్లో ప్రియులారా, ఆధునిక ప్రపంచంలో మనం టేబుల్ మీద నిజంగానే చెప్తున్నా, ఒక వెరైటీ కాదు, 2 వెరైటీలు కాదు, 3 వెరైటీలు కాదు. ఇడ్లీ అంటే ఇడ్లీని చూసి ఇలా మొఖం చుట్లించుకుంటాం. అట్టు పెడితే అట్టును చూసి, ఉప్మా చూస్తే ఉప్మాను చూసుకొని మొఖం ఇగిలించుకుంటామండి. ప్రియులారా, గుర్తుపెట్టుకుందాం, ఇంకా ప్రపంచములో కడుపు నిండా భోజనము లేనటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు.
సుమారుగా ప్రపంచంలో ఉన్న 700 కోట్ల మందిలో 50 కోట్ల మందికి పైగా కడుపు నిండా భోజనము లేనటువంటి వారు ఉన్నారు. మేము సెమినరీలో ఉన్నప్పుడు జాన్ లియోన్సనీ ఫాదర్ గారు ఒక మాట చెప్పేవారు. ఏంటంటే, eat less what you like, but eat more what you don't like. That is real penance. You got me? Yes. Eat less what you like, but eat more what you don't like. అదే నిజమైన త్యాగం. That is real sacrifice. కానీ దురదృష్టం ఏంటంటే ప్రియులారా, ఈ ఆధునిక ప్రపంచంలో పెద్ద పెద్ద హోటళ్లలో, పెద్ద పెద్ద హౌసుల్లో, చిన్న చిన్న కుటుంబాలలో కూడా వేస్ట్ ఈ భోజనాన్ని ఏం చేస్తున్నాం? పడవేస్తున్నాం. పాపం, పాపమండి. ఎంతోమంది ఒక్క పూట భోజనం పెడితే రెండు చేతులెత్తి దండం పెట్టేవాళ్ళు ఉన్నారు ఈ లోకములో. ఎలీషా కాలములో కూడా ఆకలితో అలమాడుతున్నారు ప్రవక్తలు. 100 మంది ప్రవక్తలు ఉన్నారు. ఒక భక్తుడు ఎన్ని రొట్టెలు ఇచ్చాడండి? 20 రొట్టెలు. ఇక్కడ 20 రొట్టెలండి. బాల్షాలు ఇచ్చే సమయంలో ఎలీషా కాలంలో 20 రొట్టెలు ఇచ్చాడు పిల్లారా. ఆ 20 రొట్టెలని మరి 100 మందికి సరిపోతాయా? ఒక్కడు ఎన్ని రొట్టెలు తింటాడని చెప్పా? 3, గట్టి తింటే 5 తింటాడు. 100 మందికి సరిపోవు. కానీ అక్కడున్నటువంటి సేవకుడు కూడా అన్నాడు, అయ్యా 20 రొట్టెలు 100 మందికి ఎలా సరిపోతాయి? వాక్యాన్ని చదవండి. కానీ సేవకుడు 100 మందికి ఇవి ఏ పాటి ఎలా సరిపోతాయి అని అడిగాను. కానీ ప్రవక్త ఏమన్నాడో విందాం, జాగ్రత్తగా విందాం పిల్లారా. ఎలీషా వానిని వీరికి పంచిపెట్టుము, ఇది ప్రభువు వాక్కు. వీరు ఈ రొట్టెలు తిన్న పిమ్మట ఇంకనూ కొన్ని మిగులును. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రియులారా చూడండి, ప్రవక్త ఏమంటున్నాడు, ప్రవక్త ఏమంటున్నాడు చూడండి. వాళ్ళు తిన్న తర్వాత ఇంకా మిగులుతాయి. ఇది దేవుని యొక్క వాక్కు. ఇది 20 రొట్టెలు ప్రవక్త తనంతట తాను తెచ్చాడా? ఎవరిచ్చారు? ఒక భక్తుడిచ్చాడు, ఒక భక్తుడిచ్చాడు. ప్రియులారా, బైబిలు గ్రంథములో మనందరం చూస్తాం ఏమిటి? నువ్విచ్చినప్పుడు దేవుని సన్నిధిలో అది ఏడంతల అధికముగానే తిరిగి వస్తుంది. ముఖ్యంగా ఈ ఆధునిక ప్రపంచంలో గుర్తుపెట్టుకుందాం ఏమిటంటే ప్రియులారా, ఇదిగో ఒక మంచి కార్యానికి దేవుని సన్నిధిలో, అర్థమవుతుందా? దేనికి పడితే దానికి, ఒక చర్చి కడుతున్నప్పుడు కానీ, ఒక సంఘములో ఒక మంచి కార్యానికి కానీ మనం ఇవ్వగలగాలి.
ఇది మన బాధ్యత. ఒక వ్యక్తి మంచిగా సేవ చేస్తున్నప్పుడు, సేవకు అవసరం అనుకున్నప్పుడు మనం ఇవ్వగలగాలి. అప్పుడే దేవుడు మనం దీవిస్తాడు. మనం అడగొచ్చు అప్పుడు దేవుణ్ణి. అర్థమవుతుందా? మనం అనుకోవచ్చు, నేనెలా ఇచ్చేది, నేనెలా ఇచ్చేది? నీ ప్రార్థన నువ్వు, నీ సమయాన్ని నువ్వు. అర్థమవుతుందా? Give your personal time to the Lord. నీ ప్రార్థన నువ్వు, నీకున్నదాన నువ్వు. దేవుడు అప్పుడు అది ఇతరులకు మేలుగా చేస్తాడు, మనకు కూడా దీవెనగా చేస్తాడు పిల్లరా. కానీ ప్రపంచం ఏమవుతుందంటే ఇతరులకు ఇవ్వడానికి సిద్ధంగా లేదు. స్వార్థం, అంతా నాకే, అంతా నాదే, అంతా నా ఇష్టం. ఇది అయిపోయిందండి లోకంలో. ఈ మధ్యలో ఒక పాట వచ్చింది, అంతా నా ఇష్టం, అంతా నా ఇష్టం అని పాట కూడా వచ్చిందండి. అంతా నాకే, నా ఇష్టమే. ఇది కాదండి దేవుడు కోరుకునేది. దేవుడు ఇస్తాడు మనకి, సమృద్ధిగా ఇస్తాడు, ఏడంతలు అధికముగా ఇస్తాడు. కానీ ఎక్కడైతే ఇవ్వాలో అక్కడ ఇవ్వటం మనం నేర్చుకోవాలి. అది వివిధ రూపాలలో ఉంటుందండి. దేవుడు మనకిచ్చిన సంపదలు కావచ్చు, ఉద్యోగము ద్వారా వచ్చేటువంటిది కావచ్చు, లేకపోతే మన సమయం కావచ్చు, మన టాలెంట్స్. ఏంటివి talents? God has given us with, blessed us with talents. Use them for others, use them for the church. Okay, ఆ దేవుడు మనకి ఇచ్చినటువంటి తాళంతులని స్త్రీ సభ కొరకై, సంఘము కొరకై, ఇతరుల కొరకై వినియోగించాలి. ఇతరుల కొరకై వినియోగించాలి. గర్వంతో ఉండకూడదు దేవుడు మనకిచ్చిన తాళంతుల గురించి. ఇక్కడ మరొక విషయాన్ని మీతో చెప్పాలి, అందరూ ఆలకించండి. ఏంటంటే మనం అనుకుంటాం నా దగ్గర ఉన్నది ఇస్తే అయిపోద్ది అనుకుంటాం మనం. నో నో నో, అయిపోదు. ఇంకా దేవుడు పెంచుతాడు, పెంచుతాడు ఇంకా. అది నా దగ్గర 10 రూపాయలు ఉన్నాయి అనుకో, నీకు 5 రూపాయలు ఇచ్చాను అనుకో, నా దగ్గర ఎన్ని ఉంటాయి అప్పుడు? ఎన్నుంటాయి? 5 ఉండవు. దేవుడు 50 రూపాయలు చేస్తాడు వాటిని. ఇది సత్యం అండి, ఇది బైబిల్ సూత్రం అండి, ఇది బైబిల్ సూత్రం. దేవుడు వేరొక రూపములో నీకు ప్రసాదిస్తాడు. ప్రియులారా, ఈ రోజున ముఖ్యంగా ఒక వరం కోసం ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేద్దామా? ఏ వరం కోసం? ఇతరులకి అవసరములో ఉన్న వారికి దేవుని సన్నిధిలో ఇచ్చే గుణాన్ని మనకివ్వమని వేడుకుందాం. అప్పుడు దేవుడు మనకిస్తాడు. అటువంటి వరాన్ని, అటువంటి మంచి మనస్సుని, సహృదయాన్ని, గొప్ప మనస్సునివ్వమని తలలు వంచి ప్రార్థన చేద్దాం. సర్వశక్తిమంతుడా, సర్వోన్నతుడా, ప్రేమామయుడా, ఈనాడు మీరు మాకు ఇచ్చిన వాక్యాన్ని బట్టి మీకు స్తోత్రాలు, మీకు వందనాలు. ప్రభువా, ఇదిగో ఈనాడు 5,000 మందికి మీరు అద్భుత రీతిగా ఆహారాన్ని పంచిపెట్టారు. నీ బిడ్డలు ఆకలితో ఉన్నప్పుడు నీవు కరిగిపోయావు, బాధపడ్డావు, వారికి అద్భుతాన్ని చేసి మరి ఆహారాన్ని పెట్టావు. అయితే ప్రభువా, ఇచ్చుటలో ఉన్న గొప్పతనాన్ని మాకు నేర్పిస్తున్నావు. ఒక చిన్న పిల్లవాడి దగ్గర కూడా నువ్వు తీసుకోవటానికి సిద్ధంగా ఉన్నావు. ఆ పసి పిల్లవాడిచ్చే కానుకను కూడా నువ్వు ప్రేమతో స్వీకరించి దాని ద్వారా అద్భుతాన్ని చేశావు. పాత నిబంధన గ్రంథములో ప్రభువా, సారెప్తా విధవ ప్రవక్తకు ప్రభువా రొట్టెలిచ్చినప్పుడు కరువు కాలమంతా తోడుగా ఉన్నావు. షూనేమి యువతి ప్రవక్తకు సహాయము చేస్తే అధికముగా దీవించావు. గర్భఫలముతో కుమారుడు మరణించినప్పుడు మరలా జీవంతో లేపావు. తండ్రి, ఈనాడు నీ సన్నిధిలో ఉన్న మమ్మందరిని దీవించండి, ఆశీర్వదించండి. సహృదయాన్ని ఇచ్చే మనస్సును మాకు దయచేయమని మా నాథుడైన క్రీస్తు ద్వారా వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ఆమెన్.